హలో అండి, welcome back to my channel. అమావాస్య రోజు మనకి కొన్ని నియమాలు అనేది పాటించాలి మన ఇంట్లో గృహ విధానాల ప్రకారం. గృహస్థులు అంటే అమావాస్య రోజు ఎలా పడితే అలా ఉండకూడదు, ఎలా పడితే అవి చేయకూడదు. అయితే అమావాస్య రోజు పాటించాల్సిన నియమాల గురించి మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. అమావాస్య రోజు చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే దరిద్ర దేవతని ఇంటి నుంచి తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించిన వాళ్ళమైతే అవుతాము. అలాగే అమావాస్య రోజు చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. ముఖ్యంగా అమావాస్య రోజు చేయాల్సిన చేయకుండా పనుల గురించి శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి అమావాస్య రోజు. అలాగే ఆ తర్వాత కూడా నిద్రపోతే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. జ్యేష్ఠాదేవి అంటే ఏంటో తెలుసా? అంటే ఏడుపుని ఆహ్వానించినట్టు అర్థం. కాబట్టి అమావాస్య రోజు మాత్రం తొందరగా లేవాలి. అలాగే 7 తర్వాత అస్సలు పడుకోకూడదు. అమావాస్య రోజు తలస్నానం చేయకపోవడం కూడా ఒక పెద్ద దరిద్రమే అంట. అందువల్ల తలస్నానం అనేది ఖచ్చితంగా చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు కొత్త దుస్తులు ధరించకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రపోరాదు. అమావాస్య రోజు రాత్రి భోజనం అస్సలు చేయకూడదు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారం తీసుకోవడం ఉత్తమం. అలాగే అమావాస్య రోజు ముఖ్యంగా తల్లిదండ్రులు లేని వారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదిలితే ఇంట్లో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. పితృదేవతలకు ప్రీతికరంగా నువ్వులు, గుమ్మడికాయ దానంగా ఇవ్వచ్చు అమావాస్య రోజు. అలాగే అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్ర దేవతకి అస్సలు మనం దరిద్ర దేవత నుంచి మనం అస్సలు తప్పించుకోలేము. అలాగే అమావాస్య రోజు తలకు నూనె అనేది అస్సలు రాయకూడదు. అలాగే అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం, పితృదేవతలు తలుచుకొని నమస్కరిస్తే ఆ ఇంట్లో అంత శుభమే ఉంటుంది. అలాగే శాస్త్రం ప్రకారం ఈ రోజున కొత్త పనులు, శుభకార్యాలు అయితే అస్సలు చేయకూడదు. కొనసాగుతున్న పనులు నిలిపివేయాల్సిన అవసరం కూడా లేదు. అమావాస్య రోజు పసిపిల్లలకు సాయంత్రం వేళ బయటికి తీసుకెళ్ళకూడదు. అలాగే ఈ రోజున అన్నదానం, వస్త్రదానం విశేషం, లక్ష్మీదేవి పూజకు అత్యంత అనుకూలం. అలాగే అమావాస్య నాడు మాంసాన్ని కొని తినడం కూడా అశుభమే. అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా జీవితంలో ప్రతికూల ప్రభావం అనేది పెరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య సమయంలో మీరు గోధుమలు కొనుగోలు చేయకూడదు, చెడు ప్రభావం చూపుతుందని అయితే అంటున్నారు. ఈ రోజున నూనెను దానం చేయడం వల్ల కూడా మనలో ఉండే చెడు ప్రభావం అనేది పోతుంది. కాబట్టి ఈరోజు నూనెను దానం చేస్తే మంచిది. అలాగే మీ జీవితంలో శని దోషాలు కూడా వదిలించుకోవచ్చు. కాబట్టి అమావాస్య రోజు ఇప్పుడు చేయకూడని చేయాల్సిన పనులు కూడా చెప్పాను కదా, అవి పాటించండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ పురాణాలను, శాస్త్రాలను మంచి విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. Thanks for the watching this video.